మా హస్బెండ్కి నాకు నిన్న పెద్ద గొడవైందండి. ఎందుకంటే నేను ముందే చెప్పాను అనమాట మా హస్బెండ్కి, సాటర్డే నైటే నాకు చికెన్ తెచ్చి పెట్టాలి సండే మార్నింగ్ కల్లా, నేను ఈ నెలంతా కార్తీక మాసంలో తినలేదు కదా అని చెప్పేసి. ఓకే మటన్ తెమ్మంటావా చికెన్ తెమ్మంటావా అని అడిగితే నాకు చికెన్ అయితే నేను మటన్ తిన్ను, డైట్లో ఉన్నా కదా అని చెప్పాడు. ఓకే అని మార్నింగ్ కల్లా పాపం 6 o'clock కల్లా లేచి మా హస్బెండ్ అయితే మటన్ తెచ్చి పెట్టాడు. నేను లెగ్ అని ఏమి చూడకుండా ముందు ఫ్రిడ్జ్ ఓపెన్ చేసా, ఎందుకంటే చికెన్ తెచ్చి పెట్టాడా తెచ్చి పెట్టలేదా అని చెప్పేసి. డోర్ తీసి చూడంగానే కవర్ చూడంగానే ఆనందపడ్డా, అబ్బా చెప్పంగానే తెచ్చి పెట్టాలి అని. బట్ కవర్ లోపల ఉన్న చికెన్ చూస్తే హాఫ్ కిలోనే ఉంది.
మనం
హస్బెండ్కి కాల్ చేసి బడాబడా తిట్టేసాను అనమాట, ఏంటి చికెన్ హాఫ్ కిలోనే ఉంది, నువ్వు కేజీన్నర తెమ్మని చెప్పాను కదా నేను అని చెప్పేసి. నీకు కళ్ళు వెనక పుట్టిని ముందు పుట్టలేదని చెప్పాడు. మనం అడావుల్లో ఫస్ట్ కవర్ చూసాం కానీ వెనకున్న కవర్ అయితే చూడలేదనమాట. దాంట్లో కేజీ దీంట్లో హాఫ్ కేజీ ఉందనమాట. ఇంకా పిల్లలు తొందరగా అడుగుతున్నారని హాఫ్ కేజీ కవర్తో బిర్యానీ అయితే ఊరక సింపుల్గా అలా చేసి పెట్టానండి. ఎంత బాగొచ్చిందో తెలుసా. ఇంకా నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మరి.